ఎవలాలు ఫోన్లో మాట్లాడేది?
మా అవ్వగారు.
ఎందుకు, ఎలక్షన్ల ముందు ఏమైనా జమ అయిందా? నచ్చి తాగిపోమంటుందా?
మా అవ్వగారు మూడు కొత్త సోఫాలు చేయించిర్రట, చెప్తారు.
నలుగురు మనుషులకు మూడు సోఫాలు ఏం చేసుకుంటారే? ఒకటి మనకి ఇవ్వని రాదు.
కూసోడానికి కట్టపడి చేయించుకుంటే నీకు ఇత్తరు.
ఒక్కొక్క ఆడోళ్ళని చూడు, అక్కంచెలు ఇక్కడికి తెస్తారు. నువ్వున్నావు, ఇక్కడికి మోసుకొని అక్కడికి పోతావు.
పాపం మా వాళ్ళు కాయసి పడి చేయించుకున్నారు, ఈయనకు సోఫా కావాలన్నట సోఫా.
ఆ వాళ్ళ సోఫా ఇయ్యకుంటే గానీ ఒక ముచ్చట తిను.
ఏంటిది అది?
రోజు గుడ్లగూప కూర్చునే ఒక చెట్టు ఉండేదట. ఆ చెట్టును ఒక రోజు నరికేసిరట. ఆ చెట్టు బాగా సంబరపడ్డదట. నేను చచ్చిపోయినా పర్వాలేదు, గుడ్లగూప వేట నుండి విముక్తి పొందినా అని అనుకున్నదట. కాని పాపం చెట్టు ఆనందం చెదిరిపోయిందట. ఆ చెట్టు కలుపును ఒక ఇంటోళ్ళు సోఫాలు కుర్చీలు తయారు చేసడానికి వాడుకున్నారట. ఇక అప్పంచెల్లి ఆ సోఫాల మీద ఆ ఇంట్లున్న గుడ్ల గూపలు మాత్రమే కూర్చుంటున్నాయట.